నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ప్రక్రియ పూర్తయింది. దాదాపు 81% పోలింగ్ నమోదైనట్లుగా కూడా సిఓ మీనా చెప్పారు. మరి 81% అంటే ఇది చాలా పెద్ద నెంబర్ అనే చెప్పాలి. ఎవ్వరు ఊహించని నెంబర్. ఇంతగా పోలింగ్ నమోదైందంటే ఇది దేనికి సంకేతం? మరి మీరేమనుకుంటున్నారు? ముందుగా అయితే కామెంట్ చేయండి. అయితే మరి పోలింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జాడే లేదు, ఎక్కడ పోయారో తెలీదు. ఇంకా చెప్పాలంటే ఆయన ముందుగానే ప్లాన్ చేసుకున్న కొన్ని స్కెడ్యూల్స్ని కూడా క్యాన్సిల్ చేశారనే మాట వినిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే ఆయన లండన్కి వెళ్తున్నారు అనే మాట కూడా వినిపిస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి కనిపించకుండా ఉంటే Chandrababu నాయుడు గారు మాత్రం అసలు వయస్సుని కూడా లెక్క చేయకుండా, వాతావరణాన్ని కూడా లెక్క చేయకుండా నూతన ఉత్సాహంతో ఆయన ఎక్కడంటే అక్కడ తిరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వారణాసిలో Narendra Modi nomination దాఖలు చేస్తున్న కార్యక్రమానికి కూడా ఆయన వెళ్ళారు. మరి నిన్ననే పోలింగ్ పూర్తయిపోయింది. మరి వాటి హడావుడి అనేది కూడా పక్కన పెట్టేసి ఆయన అక్కడి వరకు వెళ్ళారు. అక్కడ మా ఆధాన్తో మాట్లాడుతున్న క్రమంలో వారణాసి నుండి ఆయన చెప్పిన మాట ఏంటంటే 25 పార్లమెంటు స్థానాల్లో 24 లేదా 25 పూర్తిగా మేమే కైవసం చేసుకోబోతున్నామంటూ కూడా అక్కడ ఆధాన్తో మాట్లాడినప్పుడు చెప్పారు. అది కాకుండా మరోసారి ఎన్డీఏ కూటమి భారతదేశంలో మరోసారి అధికారం చేపట్టబోతుందని, 400 పైచిలుకు సీట్లతో అధికారంలోకి రాబోతుంది అంటూ కూడా ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ వయసులో కూడా ఆయన నిన్ననే పోలింగ్ ప్రక్రియ పూర్తయింది. మొన్న శనివారం వరకు కూడా ప్రచారాల్లో పూర్తిగా నిమగ్నమై ఉన్నారు. మరి 1-2 రోజులు రెస్ట్ తీసుకోకుండా ఇమీడియట్గా ఆయన అక్కడికి వెళ్ళటం, అక్కడ కూడా చాలా చిలాకీగా అంతమంది క్రౌడ్లో ఆయన హ్యాపీగా పార్టిసిపేట్ చేయటం, సో ఇదంతా చూస్తుంటే ఖచ్చితంగా గెలుస్తాము అన్న ధీమా ఆయన కళ్ళల్లో కనిపిస్తూనే ఉంది, ఆయన మాటల్లో వినిపిస్తూ ఉంది. మరి ఇంతకీ ఆయన ఏం మాట్లాడారో ఒకసారి మీరు ఈ వీడియోలో చూడండి.
सर, किस तरीके का देख रहे हैं आप माहौल?
No, it is a great occasion. This is a historical place. Even third time PM is going to become MP and also Prime Minister. This is a good occasion for all of us.
400 Cross होगा आपको लगता है?
100% 400 plus will win. Yeah.
Sir, do you think BJP and NDA will cross 400 mark?
100% we are going to cross 400 plus.
How confident are you regarding Andhra Pradesh?
Out of 25, 24 or 25 will win Parliament.
Do you think BJP will set a benchmark in southern states too?
Assembly also. Yes.
Thank you so much, sir.
Sir, what was the mood like inside? What was the mood like inside?
Inside mood is very jubilant.
Very jubilant.
Yes.
Have you spoken to Modi ji?
Yes.
What did he say? He was happy?
He's very He's very happy.
Wow.
He's confident. We are also happy.
చూశారు కదా, మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో పార్లమెంట్ నియోజకవర్గాల్లో 24 నుంచి లేదా 25 పూర్తిగా కూటమి కైవసం చేసుకోబోతుంది అంటూ కూడా ఆయన చెబుతున్నారు. దాంతోపాటు 400 పైచిలుకు సీట్లతోటి మరోసారి భారతదేశంలో NDA కూటమి అధికారంలోకి రాబోతుంది అంటూ కూడా ఆయన చెబుతున్నారు. ఆయనతో పాటు Janasena అధినేత pawan kalyan కూడా వారణాసి చేరుకున్నారు. ముఖ్యంగా narendra modi nomination దాఖలు చేస్తున్న కార్యక్రమానికి ఎక్కడెక్కడి నుంచో అధికారులు అలాగే అధినేతలు అక్కడికి రావటం జరిగింది. అందులో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ నుంచి Janasena అధినేత pawan kalyan అలాగే tdp అధినేత chandrababu Naidu వెళ్ళటం జరిగింది. మొత్తానికి వయసును కూడా లెక్క చేయకుండా ఫుల్ ఆఫ్ సెలబ్రేషన్ మూడ్లో ఉన్నట్టుగా కూడా కనిపిస్తూ ఉంది chandrababu Naidu. Let's see మరి జూన్ 4న ఏం తేలనుంది అనేది. మరి మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. chandrababu Naidu చెబుతున్నట్టుగా 24 నుంచి 25 స్థానాల్లో పార్లమెంట్ స్థానాల్లో కూటమి గెలుచుకోబోతుంది అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేయండి. అండ్ ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుందని మీరు అనుకుంటున్నారో మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.